ప్రైజ్ ద లాడ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ముప్పై మూడవ చరణము నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమును నన్ను ఏలనీయకము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది భక్తుడు దేవుని సముఖంలో ఒక చక్కటి ప్రార్థన చేయుచున్నాడు నిజమే ఎప్పుడైనా భక్తుడు చేసిన రీతిగా మనం ఏ రోజైనా ప్రార్థన చేశామా ఒకసారి ఆలోచన చేయండి ప్రియా దేవుని జనాంగమా భక్తుడు ఇక్కడ ఇలాగ ప్రార్థన చేయించున్నాడు నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుమని ప్రార్థన చేయించున్నాడు దేవా ఏదైనా సరే నా జీవితంలో జరగాలి అంటే అది నీ వాక్యానుసారంగా ఉండాలి అని భక్తుడు ప్రార్థన చేయించున్నాడు ఎప్పుడైనా మనము నీ వాక్యనుసారంగా నా జీవితం ఉండాలని ఎప్పుడైనా మనం దేవుడి దగ్గర ప్రార్థన చేశామంటే అటువంటి ప్రార్థన ఏనాడు మనం చేసిన మరి దాఖలాలు లేదు అయితే మనం ఇలా ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తుంటాం అందరూ కూడా ఇలాగే చేస్తారు కూడా ఏమని అంటే దేవా నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అలా చెయ్యండి ఇలా చెయ్యండి మమ్మల్ని అలా హెచ్చించండి అని ప్రార్థన చేస్తామే తప్ప ఈ వాక్యను సహనంగా నన్ను నడిపించండి అని ఎప్పుడైనా మనం ప్రార్థన చేశామా నేను పాపం చేయకుంటున్నట్లు నేను తప్పిపోకుంటున్నట్లు దయచేసి వాక్యను సారంగా నన్ను నడిపించని భక్తుడు ప్రార్థన చేశాడు అటువంటి ప్రార్థన మనము కూడా చేయాలి ఎప్పుడు కూడా మనకు అది కావాలని ప్రార్థన చేస్తాను అలా చేయడం నిలిపేద్దాం మానేద్దాం నీ వాక్యను సారంగా నన్ను జీవింపచేయండి నన్ను నడిపించండి ఎప్పుడైతే ప్రార్థన చేస్తే దాదాపు మొత్తం కూడా బైబిల్ గ్రంథంలో ముప్పై మూడు వేలకు పైన వాక్యాలు ఉన్నాయి అందులో సగము కూడా వాగ్దానాలుగానే ఉంటున్నాయి సగము వాగ్దానాలుగానే ఉంటున్నాయి దాదాపు పదకొండు వేల వచనాలకు పైగా మరి వాగ్దానాలుగా ఉంటున్నాయి పిల్లరా అన్ని వాగ్దానాలు మన కోసం వాక్యానుసారంగా మనం ఉన్నప్పుడు వాగ్దానంలో రెండు మూడు వాక్యాలు వాగ్దానాలు మన జీవితంలో నెరవేరినా కూడా చాలు ఒక్క వాగ్దానం నెరవేరినా చాలు నా కృప నీకు చాలు అన్న వాగ్దానం మన జీవితంలో ఉంటే చాలు దేవుడే మనకు తోడుగా ఉంటే మరి ఏదైనా మనకు అవసరమా మనకి ఏదైనా మరి తక్కువగా ఉంటుందంటే ఏది కూడా తక్కువగా ఉండదు కనుక గమనించి నీ సారంగా నన్ను నడిపించండి నేను పాపం చేయకుండా కాపాడని భక్తులు ప్రార్థన చేసినట్టుగా మనము కూడా అటువంటి ప్రార్థనని చేద్దామా ఆలోచించి నిర్ణయం తీసుకుని ప్రార్థన చేద్దామా ప్రార్థన ప్రేమ స్వరూపి కనికరం కలిగిన దేవ ఈ కాలం సమయం మందు ఒక చక్కటి ప్రార్థనని మాకు నేర్పించారు వాగ్దానం ఇచ్చారు తెలియజేశారు అందులోకి వందనాలు దేవా అలాంటి ప్రార్థన చేసే కృప నేటి నుండి మాకు అనుగ్రహించండి అతి ఆత్మతో మమ్మల్ని నింపండి మమ్మల్ని ప్రభా ఈ వాక్యాన్ని సారంగా జీవించడానికి సహాయం చేయండి సర్వోన్నతుడా సర్వకార్యం చేయండి అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యాన్ని దయచేయండి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి విడుదల దయచేయండి రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభుత్వ ఎవరైతే ఈ వాగ్దానాన్ని విని ఒక తీర్మానం తీసుకొని ప్రార్థన చేస్తున్నారు ప్రార్థన ఆలకించి అంగీకరించమని మంచి దైత్యమని క్రిస్తస్ పిరట వేడుకుని యు నామ తండ్రి యు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్